చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు మీ జీవిత భాగస్వామి వల్ల ధనలాభం పొందే అవకాశం ఉంది. మీరు మాత్రం మీ జీవిత భాగస్వామిని పూర్తిగా నమ్మాలి. శుభం జరుగుతుంది. ఆర్థిక సమస్యలు, వివాదాల నుంచి చాలా వరకు బయటపడతారు. ఉద్యోగంలో అదన పని భారము తప్పకపోవచ్చు. వృత్తి వ్యాపారాల్లో ఆర్థిక లావాదేవీలు, కార్యకలాపాలు బాగా వృద్ధి చెందుతాయి. శుభకార్యాల విషయంలో బంధువులకు సహాయం అందజేస్తారు. కొందరు మిత్రులతోటి విందుల్లో పాల్గొంటారు. పెళ్లి ప్రయత్నాలు సఫలమవుతాయి. నిరుద్యోగులకు మంచి శుభవార్త అందుతుంది. వృత్తి ఉద్యోగాలలో పనితీరుతోటి అధికారులకు సంతృప్తి అనేది కలిగిస్తారు. వ్యాపారాలు నిలకడగా పురోగతి చెందుతాయి. ఆర్థిక వ్యవహారాలలో తొందరపాటుతో వ్యవహరించకూడదు. ఆర్థిక పరిస్థితి కొద్దిగా ఒడిదుడుకులకు లోనయ్యే అవకాశం కూడా ఉంది. ఇతరులకు మేలు జరిగే పనులు చేస్తారు. స్వల్ప అనారోగ్యానికి అవకాశం ఉంది. కొందరు బంధువులతో అపార్థాలు తలెత్తే సూచనలున్నాయి. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. విదేశాల్లో ఉన్న పిల్లల నుంచి శుభవార్తలైతే వింటారు. ఈ రాశి వారికి వృత్తి ఉద్యోగాల్లో ఆశించిన గుర్తింపు లభించడంతో పాటు హోదా పెరిగే అవకాశం కూడా ఉంది. వ్యాపారాల్లో ఆశించిన లాభాలు పొందుతారు. ఆర్థిక వ్యవహారాలు నిదానంగా ముందుకు సాగుతాయి. నిరుద్యోగులకైతే ఆశించిన ఆఫర్లు అందుతాయి. ముఖ్యమైన వ్యవహారాలలో సొంత నిర్ణయాలు తీసుకోవడము మంచిది. ఆదాయం బాగానే అప్పుడు వృద్ధి చెందుతుంది. చేపట్టిన పనులన్నీ కొద్ది శ్రమతోటి పూర్తవుతాయి. పిల్లలు చదువులలో పురోగతి సాధిస్తారు. ఆరోగ్యం అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. సాధారణంగా ఏ ప్రయత్నం తలపెట్టినా విజయం సాధిస్తారు. ఆదాయం బాగానే వృద్ధి చెందుతుంది. ఒకటి రెండు ఆర్థిక సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. ఉద్యోగస్తుల సమర్థతకు తగిన గుర్తింపు పొందుతారు. వృత్తి వ్యాపారాలలో కూడా లాభాలు కొద్దిగా పెరిగే అవకాశం కూడా ఉంది. మంచి పరిచయాలు ఏర్పడతాయి. ఆస్తి వివాదాన్ని రాజీ మార్గంలో పరిష్కరించుకుంటారు. సమాజంలో పలుకుబడి బాగా పెరుగుతుంది. ప్రయాణాలు లాభిస్తాయి. ధనపరంగా ఎవరికి వాగ్దానాలు చేయకూడదు. ప్రతి పనిలోనూ వ్యయ ప్రయాసాలైతే ఉంటాయి. ఈ రోజు ఉద్యోగ బాధ్యతలతో పాటు కుటుంబ బాధ్యతలు కూడా పెరుగుతాయి. తీరిక లేని పరిస్థితి ఏర్పడుతుంది. వృత్తి ఉద్యోగంలో మీకు ఈ రోజు మేలు కలిగే అవకాశం కూడా ఉంది. మరియు ఈరోజు ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో వారు విద్యార్థిని విద్యార్థులు తమ శ్రమకు తగ్గ ఫలితాన్ని అయితే ఈరోజు అందుకోవడంలో సఫలీకృతమవుతారు. మరియు మేలైనటువంటి ఫలితాలు కూడా అందుకోగలుగుతారు. కొంతకాలం పాటు ఏదైనా బ్యాంకు లేదా సంస్థ నుండి రుణం తీసుకున్నట్లయితే ఈరోజు వీరు దాన్ని తిరిగి చెల్లించడంలో చాలా వరకు విజయం సాధిస్తారు. దీంతో మీకు చాలా వరకు భారం తగ్గుతుంది. భవిష్యత్తు కోసం కూడా మీరు డబ్బులు కొంత భాగము వెచ్చించే అవకాశాలు ఉన్నాయి. మరియు ప్లాన్ చేసుకుంటారు పొదుపు చేయడానికి. జీవిత భాగస్వామి నుండి సలహా తీసుకున్న తర్వాత మాత్రమే మీరు ఎందులో అయినా సరే పెట్టుబడి పెట్టాలి. మీరు పిల్లలకు ఉపాధి మీకు లభిస్తుంది. మనసు సంతోషంగా ఉంటుంది. సాయంత్రం పూట కుటుంబ సభ్యులు ఎవరైనా సరే మీ ఇంటికి ఆహ్వానించే అవకాశాలు కూడా ఉన్నాయి.
ఈరోజు ఈ రాశి వారికి అయితే అదృష్టం ఎనభై ఏడు శాతం వరకు అయితే కనిపిస్తున్నది, లభిస్తుంది. ఈరోజు ఈ రాశి వారి ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు మాత్రం తగిన శ్రద్ధ తీసుకోవాలి. మరియు ఈరోజు నుదుటి పైన తెలుపు చందనం తిలకం వర్తించాల్సి ఉంటుంది. మరియు మెడలో ఏడు ముఖి రుద్రాక్షను ధరించాలి పూజ చేసిన తర్వాత. ఇలా చేసినట్లయితే కనుక ఎటువంటి హాని, నెగిటివిటీ అనేది దరిచేరకుండా ఉంటుంది. మేలైన ఫలితాలు అందుకోగలుగుతారు. చక్కని ఫలితాలతోటి ముందుకు నడిచే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థులు మాత్రం ఉన్నత విద్యను అభ్యసించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాల కోసం పరీక్షలు రాశారో వారు ఖచ్చితంగా విజయాన్ని అయితే మరి సాధించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరియు ఈరోజు ఈ రాశి వారు మరి ఎవరైతే మరి ఉద్యోగంలో ఇబ్బందులు పడుతూ ఉన్నారో ఒకరి కారణంగా ఆ కారణం కూడా తొలగించే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగ ప్రదేశంలో ఉన్నటువంటి ఇబ్బందులు అయితే తొలగించబడతాయి. చాలా సమస్యలు మరి పరిష్కారం అయ్యే విషయం కూడా కలుగుతుంది. ఎవరి వల్ల కూడా మీకు ఈరోజు ఎటువంటి హాని అనేది దరిచేరదు మీరు ఏడుముఖి రుద్రాక్షను ధరించినట్లయితే. ఈరోజు ఈ రాశి వారు మాత్రము నెగిటివ్గా ఆలోచించకూడదు, కేవలం పాజిటివిటీగా మాత్రమే ఆలోచించాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే వీరికి మేలు కలుగుతుంది. అపారమైన ధనలాభ సూచనలు కూడా ఉన్నాయి ఈరోజు రాశి వారికి. మరి చక్కని ఫలితాలను దక్కించుకోవడానికి ఐదుగురికి అన్నదానము చేసి దుప్పట్లను నలుపు లేదా తెలుపు తెలుపు దుప్పట్లను కనుక పంచిపెట్టినట్లయితే పేదలకు మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. శుభప్రదంగా ఉంటుంది. ఏ ఎటువంటి ఆటంకాలు ఆపదలు దరిచేరకుండా ఉంటాయి. మెరుగైన ఫలితాలను సాధించటంలో కూడా సఫలీకృతమవుతారు. చక్కని ఫలితాలను కూడా సాధించగలుగుతారు. అనుకున్న పనులలో అనుకున్న విధంగా చేసే దాంట్లో సఫలీకృతమవుతారు. ఈరోజు ఈ రాశి వారికి లక్కీ సంఖ్య చూసినట్లయితే కనుక మరి ఈరోజు ఏడు లక్కీ కలర్ అయితే మరి బఠానీ ఆకుపచ్చ. ఈరోజు పరిహారంలో ఈ రాశి వారు మాత్రము ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకొని దాంట్లో ఐదు నల్ల పసుపు కొమ్మలను ఉంచి మూటగా కట్టి ఆ మూటను గనక గుమ్మం ముందు వేలాడదీసినట్లయితే ఎటువంటి నెగటివిటీ అనేది ఇంట్లో దరిచేరకుండా ఉంటుంది. కేవలం పాజిటివిటీ మాత్రమే దరిచేరుతుంది. అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.